Welcome to TV999 news. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సింగిల్ విండో చైర్మన్ మోలా మధుకర్ రెడ్డి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని స్థానిక సహకార సంఘంలో రైతు విజయోత్సవ వేడుకలలో భాగంగా సంఘం రైతులకు స్వీట్లు తినిపించి రైతే రాజు పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు వ్యవసాయ రంగానికి 54,280 కోట్లు ఖర్చు చేసిందని, ఆ ఘనత కేవలం ప్రజా ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. ఒక్క రుణమాఫీ 22,22,067 మందికి 18,000 కోట్ల రూపాయలు వెచ్చించిందని, సన్న రకం వడ్లకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తుందని, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందిస్తుందని, రైతుకు పెట్టుబడి సాయం మరియు వరదల వల్ల పంట నష్టానికి ఆర్థిక సాయం, రైతు బీమా కవరేజ్ ప్రీమియం చెల్లింపులు, పచ్చి రొట్టె ఎరువు తయారీకి సబ్సిడీ అందిస్తుందని, మార్క్ ఫెడ్ ద్వారా ధాన్యం సేకరిస్తుందని, వ్యవసాయ సంబంధిత నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణానికి కోట్ల రూపాయలు చెల్లిస్తుందని, అగ్రికల్చరల్ మరియు హార్టికల్చరల్ ఆయిల్ ఫామ్ సాగుకు సబ్సిడీ అందిస్తుందని, అంతేకాక వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు నిర్మాణాలు చేపడుతుందని రైతులకు అవగాహన కల్పించారు.
మిత్రులు మన రాండి, మన మాస్టర్ కృష్ణయ్య గారు భలే చేసినారు. ప్రెస్ మిత్రులు రాండి. ఇక మన లోపల మీరు నిలబడడం ప్రెస్ రాండి.
బట్ట వీడియో తీయ, ఫోటో తీయ,
ఫోటో తీయరా? ప్రెస్ అంటే నువ్వు ప్రెస్ కదా కపిల్ కపిల్ మన సుమన్ రెడ్డి కదా రారా.
వీడియో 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 తీస్తాను. ఓకే.
కపిల్ ఫోటో చేస్తావా రాకుండా చేస్తావా? 427 మంది రైతులకు 227 కోట్లు అందజేయడం జరిగింది. వ్యవసాయ మార్కెట్ యార్డులలో 118,181.95 కోట్ల వ్యయంతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. ఈ విషయాలు చెప్పడం కోసం మరి ఇలా రైతులందరినీ కూడా పిలిచి సమావేశపెట్టి వివరించాలనే ఆదేశం వచ్చింది కాబట్టి ఆ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇక మన సొసైటీ విషయానికి వస్తే ఇప్పటి వరకు భాస్కర్ నువ్వు కొద్దిగా దగ్గరకు కానీ ఆ డైరెక్టర్ అందుకే మన డైరెక్టర్ ఉన్నాం ఎందుకైనా ప్రత్యేకంగా చెప్తారు. 981 మంది రైతులకు 2,67,98,640 రూపాయలు మొత్తం మాఫీ రావడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు 2 కోట్ల చిల్లర మనం తిరిగి రైతులకు ఇవ్వడం జరిగింది. 596 మంది రైతులకు తిరిగి ఇవ్వడం జరిగింది. మిగతా రైతులకు పట్టాలు లేక ఇతర బ్యాంకుల నుండి ఉన్నవాళ్ళు మిగతా రైతులు. కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు కూడా అక్షరాలు తప్పుబడి, స్పెల్లింగ్ మిస్టేక్ తప్పుబడే వాళ్ళకు కూడా ఈరోజు రాష్ట్రం మొత్తంలో 3 లక్షల మందికి ఆ వేదిక నుండి అలా రిలీజ్ కాబోతా ఉన్నాయి. ఇక 2 లక్షల పైబడిన ఏవైతే ఉన్నాయో వాటికి కూడా విధి విధానాలు ఈ రోజే ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం. అదే కాకుండా సంక్రాంతి కానుకగా రైతు పెట్టుబడి ఏదైతుందో ఆ పెట్టుబడిని కూడా గత ప్రభుత్వంలో 5,000 ఉంటే దాన్ని పెంచి 7,500 చేశారు ఎకరానికి. దాన్ని కూడా సంక్రాంతి నుంచి ప్రారంభం జరగబోతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తించాలని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి మరి వ్యవసాయ శాఖ మంత్రిగా మనందరికీ సుపరిచితులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ శాఖ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇటు వ్యవసాయ శాఖ కానీ సహకార శాఖ కానీ మార్కెటింగ్ శాఖ కానీ వారి నేతృత్వంలో జరుగుతుంది. కాబట్టి రైతులకు ఇంకా పెద్ద ఎత్తున లాభాలు చేకూర్చే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడిచేటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి ఇంకా రాబోయే రోజులలో మరి రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయాలు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మరి మీ అందరికీ తెలియంది కాదు. 1994 నుండి 2000 వరకు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు మరి రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్ర చేసి ఆ రోజు రైతులు ఎదుర్కొన్నటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరి పెద్ద ఎత్తున ఆ రోజు రుణమాఫీ తీసుకురావడం జరిగింది. ఉచిత కరెంటు కూడా ఆ రోజే అమలు చేయడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు మరి కాంగ్రెస్ అంటేనే ప్రజల పక్షాన ఉండేటువంటి, రైతుల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం. మరి అక్కడక్కడ కొంత రైతుల్లో అసంతృప్తి, ఇంకా చేయకపోయనే ఒక ఆలోచన కొంతమందిలో ఉంది. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి అన్నీ ఒకేసారి చేయడం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటిగా అన్ని ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్ని కూడా అమలు చేసే నాయకత్వంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి మన సందర్భంలో గత 3 రోజుల నుండి, 2 రోజుల నుండి, మొన్న, నిన్న, ఈరోజు మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున రైతు పండుగ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం ప్రకారం రాష్ట్రంలో ఉన్న ప్రతి సొసైటీలో కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ రైతు పండుగ కార్యక్రమం దేనికోసం చేపడతా ఉన్నారు, దాని యొక్క ముఖ్య ఉద్దేశాలను రైతులకు వివరించాలని చెప్పి రాత్రి ఆదేశాలు వచ్చినాయి. లేటుగా వచ్చినాయి కూడా. నిన్న ఉదయం కానీ కొద్దిగా ముందు కానీ మనకు ఆదేశాలు వచ్చి ఉంటే ఆ పరిస్థితి అంటే ఇంకొంతమంది ఎక్కువ మంది రైతులు మనం పిలుచుకునే వాళ్ళం. కాబట్టి మరి మీ అందరి సహకారంతో గత సంవత్సరం మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మీ ఓటు ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం మరి సంవత్సర కాలంలో రైతాంగం కోసం ఖర్చు పెట్టింది 54,000 కోట్ల 28 లక్షల రూపాయలని రాష్ట్రం మొత్తం ఇప్పటివరకు ఖర్చు పెట్టడం జరిగింది. అందులో రైతులు 22,22,067 మంది రైతులకు నగదు రూపేణ 18,000 కోట్ల రూపాయలు, సన్నాలకు 500 బోనస్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతు పెట్టుబడి సాయం కింద 7,000 ఏ బాబా పెట్టుబడి సాయం కింద 7,625 కోట్లు, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కింద 10,444 కోట్ల రూపాయలు, ధాన్యం కొనుగోలుకు 10,447 కోట్ల రూపాయలు, వరదల వల్ల పంట నష్టానికి ఆర్థిక సాయం ఎకరానికి 10,000 చొప్పున 42,42,15,670 మంది రైతులకు 1 కోటి ప్రీమియం చెల్లించడం జరిగింది. పచ్చి రొట్టె ఎరువుల తయారీకి 64 కోట్ల 65 లక్షలు సబ్సిడీ రూపంలో అందజేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం ఎవరైనా మన బయ్యారం సొసైటీ అనుకునేది. అకాల వర్షాల మూలంగా నష్టపోయిన 34,00,672 మంది రైతులకు 95 కోట్ల.